హాయ్ అండి, welcome to Usha's kitchen. ఏ మసాలాలు వాడుకోకుండా సింపుల్గా టేస్టీగా వెజ్ పలావ్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం కావాల్సిన పదార్థాలన్నీ ముందుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి అందులో కొద్దిగా కరివేపాకు, తాలింపు గింజలు వేసుకొని మనం రెండు సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న మొత్తం కూర వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలండి. బీన్స్, క్యారెట్, ఉల్లాకు, ఉల్లిపాయలు ఇలా అన్నీ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి టేస్ట్ బాగుండాలి అనుకున్నప్పుడు ఆలుగడ్డలు కూడా ఒక ఆలుగడ్డ తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం అప్పటికప్పుడు ఫ్రెష్గా దంచిన అల్లాన్ని వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇందులోకి నేను నెక్స్ట్ మిల్ మేకర్లు యాడ్ చేస్తున్నాను. మిల్ మేకర్లు ఒక ఒక ఫిఫ్టీన్ వరకు యాడ్ చేసుకుంటే బాగుంటాయి, మరీ ఎక్కువైనా బాగుండదు. ఒక రెండు మీడియం సైజు టమాటా ముక్కల్ని కట్ చేసి పెట్టి అవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోకి చిటికెడు పసుపు వేసుకొని రుచికి సరిపడా ఒక one tablespoon salt, one tablespoon కారము, కొంచెం ఉప్పు సరిపోకుండా మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా తినాలనుకునే వాళ్ళు కొంచెం ఇందులోకి రెండు లవంగాలు, రెండు దాల్చిన చెక్కలు, మసాలాలు వాడొద్దు అనుకున్నాం కదా, అవి వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి కొద్దిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మూడు టే మూడు గ్లాసుల వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే మనకి రైస్ ఉడకడానికి. లాస్ట్గా ఇట్లా వేడెక్కి పొంగుకొచ్చిన తర్వాత ఇందులోకి ఒక గంట పాటు నానబెట్టుకున్న రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇవి వచ్చి బాస్మతి రైస్. మొత్తం ఇందులో పొంగుతున్నప్పుడు ఎప్పుడైనా మనకి మనం వేసిన అన్ని వాటర్ ఇట్లా పొంగుకొచ్చినప్పుడే మనం రైస్ యాడ్ చేయాలి, ముందుగా వేస్తే విరిగిపోతాయి. మొత్తం ఇలా కలుపుకొని జస్ట్ ఒక పది నిమిషాలు అట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వెజ్ పలావ్ రెడీ. ఏ మసాలాలు, ఏమి స్పైసీ ఐటమ్స్ వాడకుండా చాలా సింపుల్గా హెల్తీగా పిల్లలకు కానీ మనం కానీ హెల్తీగా తినాలనుకుంటే ఇలా చేసి పెట్టుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. Thank you.